Welcome to iDream Media. So menopause దాటిన స్త్రీలలో ఎక్కువగా వెజనల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అసలు ఏంటి, దేన్ని మనం వెజనల్ ఇన్ఫెక్షన్ అంటాం అంటే ఏ ఏ లక్షణాలు కనిపిస్తే వాటిని న్యాచురల్ వేస్లో ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మేడం, మీ వీడియోలో కామెంట్ రాశారు మెనోపాజ్ ఏజ్లో వెజనల్ ఇన్ఫెక్షన్ అనేది ఇబ్బంది పెడుతూ ఉందని. అంటే వెజనల్ ఇన్ఫెక్షన్ అంటే ఎలాంటివి ఉంటే వెజనల్ ఇన్ఫెక్షన్ అంటాము, ఎట్లా తగ్గించుకోవచ్చు న్యాచురల్ వేస్లో?
ఒక ఏజ్ తర్వాత, ముఖ్యంగా మీరు అడిగినట్టుగా మెనోపాజ్ టైంలో, మెనోపాజ్ అయిపోయిన తర్వాత అందరూ ఎదుర్కొనే విమెన్, మహిళలు అందరూ ఎదుర్కొనే సమస్య ఏంటంటే ఇన్ఫెక్షన్స్. ముఖ్యంగా డ్రైనెస్ అన్నమాట. చాలా డ్రై అయిపోతుంది. ఈ డ్రైనెస్లో ఏమవుతుంది అంటే ఆ స్కిన్ అంతా కూడా క్రాక్స్ లాగా అన్నమాట, ఇట్లా పగిలినట్టుగా అయిపోతుంది ఓవర్ డ్రైనెస్ వల్ల. ఎందుకంటే మనకు హార్మోన్ అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. తగ్గిపోయినప్పుడు మెనోపాజ్ తర్వాత ఈ డ్రైనెస్ అనేది అందరూ ఎదుర్కొనే సమస్య. దాని తర్వాత కొంతమందికి ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి. ఇన్ఫెక్షన్స్లో వచ్చేవి ఆల్ ఆఫ్ సడన్గా డిశ్చార్జెస్ అవ్వడం, అయినప్పుడు స్మెల్ రావడం, లేకపోతే బాగా ఇచ్చింగ్ ఉండడం, ఏం ఉండదు కానీ బాగా దురదగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. దురద వస్తుందంటే డ్రైనెస్ ఉండి దురద వస్తుంది. ఇన్ఫెక్షన్స్ ఇలా డ్రై, ఎక్కువగా డ్రైగా ఉండడం వల్ల ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే దురద రావడం, అట్లా దాన్ని కొంచెం ఏదన్నా అంటే అది పుండులాగా పడడం, ఇవన్నీ ఉంటాయి. డిశ్చార్జెస్ అంటే సపోజ్ ఆల్ ఆఫ్ సడన్గా మెనోపాజ్ తర్వాత డిశ్చార్జెస్ కొంచెం బ్లీడింగ్ లా కనపడడం కానీ, లేకపోతే ఆ బ్లీడింగ్ కనపడడం అనేది ఇమీడియట్గా గైనకాలజిస్ట్ దగ్గరికి కంపల్సరీగా వెళ్ళాలి. కొద్దిగా డ్రాప్స్ లాగా కొద్ది కొద్దిగా కనపడినా అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే అది ఇన్ఫెక్షన్కి సంబంధించింది కాదు, అది uterus and cervix other issues ఏమన్నా. ముఖ్యంగా మనకి క్యాన్సర్ ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది, సర్వైకల్ క్యాన్సర్ ఇట్లాంటివి. అంటే ఒక్కొక్కసారి మనం పట్టించుకోం, కొంచెం ఏమంతా కావట్లేదు కదా, కొద్దిగా ఏదో ఒక డ్రాప్ లాగా వచ్చిందనో దాన్ని చాలా అశ్రద్ధ చేసి ఎప్పటికో వెళ్తారన్నమాట, కంటిన్యూ అయింది. ఒకవేళ మెనోపాజ్ అయిపోయిన తరువాత ఆల్ ఆఫ్ సడన్గా ఎక్కడైనా కొంచెం ఒక డ్రాప్ లాగానో, లేకపోతే లైట్ బ్రౌన్ కలర్లో ఏదైనా కొంచెం వచ్చినా కూడా కంపల్సరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, చెక్ చేయించుకోవాలి. మరీ వజైనల్ ఇన్ఫెక్షన్స్ ఉంటే ఇప్పుడు మార్కెట్లో చాలా వచ్చేసినాయి, డ్రైనెస్ లేకుండా రకరకాల స్ప్రేస్, తర్వాత ఆయింట్మెంట్స్, లేకపోతే ఇట్లాంటివి చాలా ఉన్నాయి. కాస్మెటిక్స్ అమ్మే దగ్గరే ఇలాంటివన్నీ కనబడుతున్నాయి. ఇప్పుడు మనం ఆన్లైన్లో కూడా చూస్తే చాలా ఉంటాయి. కానీ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదైతే అడ్వైస్ చేస్తారో అదే వాడాలి తప్ప మనకి మార్కెట్లో ఊరికే అడ్వర్టైజ్మెంట్ చూసి అవి తీసుకుని ఎక్కువ వాడడం మంచిది కాదు. మళ్ళీ దానివలన అదర్ ఇష్యూస్ వస్తాయి. అయితే ఇలా అసలు ఇలాంటివి రాకుండా ఉండాలి అని అంటే ముఖ్యంగా ఏం చెప్తామంటే మంచి నిద్ర కావాలి. అంటే అసలు మనము హెల్తీగా ఉండాలి అని అంటే ఇప్పుడు మనం బాగా కోల్పోతున్న విషయం ఏంటంటే నిద్ర. స్లీప్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. మనం అనుకున్నాం, మన యోని ప్రొలాప్స్ అయితే దానికి ఫస్ట్ చేయాల్సింది ఏంటి అని అంటే ఫస్ట్ నిద్రపోండి అని చెప్తాం. అసలు నిద్ర దానికి దీనికి ఏంటి సంబంధం అంటే చాలా రిలేషన్ ఉంది. ఎప్పుడైతే మనం నిద్రపోతామో, ఒక మంచి స్లీప్ పడుకుంటే అప్పుడు బాడీలో రిపేర్ అనేది జరుగుతుంది. ఇంకోటి గ్లాండ్స్ కూడా రిలాక్స్ అవుతాయి, హార్మోన్స్ అవి బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది మనకి. ఈ రెస్ట్లెస్గా ఉండడం, నిద్ర పట్టకపోవడం, డ్రై అయిపోవడం, ఇచ్చింగ్ రావడము, లేకపోతే ఊరికే ప్రతిదానికి చెమటలు పట్టేయడం, కంగారు పడిపోవడం, భయపడడం, ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ మెనోపాజ్లో ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. అయిపోయిన తర్వాత కూడా ఇవి అప్పుడప్పుడు కనబడుతూనే ఉంటాయి. అందుకని డ్రై అవ్వకుండా చూసుకోవాలి. డ్రై అవ్వకుండా చూసుకోవాలి అని అనుకున్నప్పుడు న్యాచురల్ వేలోగా వెళ్తే, న్యాచురల్ వేలో వేపాకు చాలా బాగా పనిచేస్తుంది. ఫ్రెష్ వేపాకు, అంత వేపాకు ఒక గుప్పుడు వేపాకు తీసుకొచ్చి 1 లీటర్ నీళ్ళల్లో, 2 లీటర్ల నీళ్ళల్లో వేసి, 2 లీటర్ నీళ్ళల్లో వేసి ఒక హాఫ్ లీటర్ అయ్యే వరకు మరగబెట్టి తర్వాత మంచిగా పూర్తిగా ఫిల్టర్ చేసేసేయాలి. దాన్ని ఆకులన్నీ తీసేసి ఒట్టి ఆ లిక్విడ్ని ఒక బాటిల్లో వేసి, అదే కనుక బ్లూ కలర్ గ్లాస్ బాటిల్ కనుక దొరికితే చాలా మంచిది. లేదు అంటే నార్మల్ ఒక గ్లాస్ బాటిల్లో వేసేసి ఎండలో పెట్టాలి. ఒక 3 అవర్స్ మంచి ఎండ ఉన్నప్పుడు మధ్యాహ్నం ఎండలో పెట్టుకుని తర్వాత మనం బాత్రూంలో పెట్టుకోవాలి. ఆ వాటర్తో మనం వాష్ చేసుకుంటూ ఉండాలి. మనం మామూలుగా బాత్రూంలోకి వెళ్తాము, యూరిన్కి అది వెళ్తారు కదా, యూరినల్స్కి అది వెళ్ళి వచ్చేసిన తర్వాత మీరు ఆ నీళ్ళతో కడుక్కోవడం, ఆ నీళ్ళు అప్లై చేయడం.
ఎప్పుడు వాటర్ అప్పుడు ఫ్రెష్గా.
ఫ్రెష్. అదే ఒక్కసారి చేసుకుంటే మీకు 3-4 డేస్ ఉంటుంది బాటిల్.
ఫంగస్ అదేం రాదు.
అది 2-3 డేస్కి ఏమి రాదు. ఒకవేళ వస్తే అది పాడేసి మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఏముంది, వాటరే కదండి. వేపాక ఎక్కడైనా దొరుకుతుంది. ఇంకోటి వేపాకు కూడా మనం మళ్ళీ మొత్తం బాయిల్ అయిన తర్వాత ఫిల్టర్ చేసేస్తాం. మనం ఫిల్టర్ చేసి నీట్గా ఓన్లీ ఆ వాటర్నే వాడతాం. దీనివల్ల మనకి అక్కడ బ్యాక్టీరియా రాకుండా, ఒకవేళ వచ్చినా కూడా అది చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. అసలు అందరికీ మేము ఏం చెప్తామంటే ఇది అప్పుడప్పుడు ఇది వాడుతూ ఉండండి, ఇలా వాష్ చేసుకుంటూ ఉండండి, తొందరగా మనకి ఇన్ఫెక్షన్స్ అయ్యి రాకుండా ఉంటాయి, వెజనల్ ఇన్ఫెక్షన్స్ అనేవి.
తర్వాత వాటర్ ఎక్కువ తాగాలి. వాటర్ చాలా ఇంపార్టెంట్. వాటర్ నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మనం వాటర్ తాగుతున్నాం, వాటర్ తాగుతున్నాం కానీ సెల్ కావలసినంత వాటర్ తీసుకుంటుందా? సెల్ వాటర్ తీసుకోవాలంటే మెగ్నీషియం కావాలి. మెగ్నీషియం సఫిషియెంట్గా ఉంటేనే సెల్ వాటర్ అబ్జార్ప్షన్ అనేది కరెక్ట్గా ఉంటుంది మనకి. అందుకే నేను చెప్పాను, కెల్టిక్ సాల్ట్ అనేది ఉంటుంది. ఆ సాల్ట్ నాలుక మీద పెట్టుకొని ఆ ఉప్పు మంచినీళ్ళు తాగాలి అని చెప్పి. కెల్టిక్ సాల్ట్ అంటే అది ఒక కంట్రీ, ఆ ఫ్రెంచ్ కంట్రీలో ఒక ప్లేస్లో మనకు కావలసిన మినరల్స్, అది మామూలు సముద్రం ఉప్పు, హ్యాండ్మేడ్ ఉప్పే. మన అన్ని ఉప్పుల్లో కన్నా అక్కడున్న ఉప్పులో కావలసిన మినరల్స్ దొరుకుతాయి. అది వంటల్లో ఏం వాడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక క్రిస్టల్ నాలుక మీద పెట్టుకుని అది కరిగిపోయిన తర్వాత నీళ్ళు తాగాలి. దీనివల్ల మనకి బోన్ హెల్త్ బాగుపడుతుంది. అంతేకాకుండా వాటర్ ఇమ్మీడియట్లీగా ఆ మెగ్నీషియం ఇమ్మీడియట్గా ఈ మ్యూకస్ ఉంటుంది కదా మనకి, ఇది డైజెస్టివ్ జ్యూస్, ఇది కూడా దీంట్లో ఇమ్మీడియట్గా కలిసి సెల్కి వెళ్ళిపోతుంది. సెల్ సక్మని ఇట్లా అబ్జర్వ్ చేస్తుంది, వాటర్ అబ్జర్వ్ చేస్తుంది. మనం ఊరికే లీటర్ లీటర్ నీళ్ళు తాగుతున్నాం కానీ డ్రైనెస్ ఉంది, కానీ హాట్ ఫ్లషెస్ ఉన్నాయి. ఎందుకు డ్రైనెస్ వస్తుంది? ఇంత వాటర్ తాగుతున్నాము, డీహైడ్రేషన్ అవుతారు చాలామంది. బాగా డీహైడ్రేషన్ అప్పుడు కూడా మనకు చాలా తొందరగా ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి, వెజైనల్ ఇన్ఫెక్షన్స్, యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ వస్తాయి ఎక్కువ డీహైడ్రేట్ అయితే కూడా. సో ఎందుకు మరి డెఫిషియెంట్? చాలామంది వచ్చి చెప్తారు, అమ్మ మేము రోజు 3-4 లీటర్లు తాగుతాము, నీళ్ళు ఎప్పుడూ తాగుతాం అంటారు. మరి ఎప్పుడూ తాగుతుంటే నీళ్ళు తాగుతున్నారు వీళ్ళు, నీళ్ళు తాగే వాళ్ళకి అసలు డీహైడ్రేషన్ ఎందుకు వస్తుంది?
అబ్జార్ప్షన్ లేదు.
అబ్జర్ప్షన్ లేదు. సో మనకు కావాల్సినంత మెగ్నీషియం లేదు. మెగ్నీషియం కావాలి, దాంట్లో selenium, silica, boron, bromium, potassium, iron, calcium ఇన్ని ఉంటాయి. అన్ని మినరల్స్, ఇవన్నీ మినరల్సే కదా. ఈ మినరల్స్ అనేవి ఎలా వస్తాయి మనకి? వేరే ఏమి లేవు, ఉప్పు ద్వారానే రావాలి మీకు మినరల్స్. ఇప్పుడు మన హిమాలయన్ సాల్ట్ ఉంది, హిమాలయన్ సాల్ట్లో కూడా మినరల్స్ ఉన్నాయి. కానీ అన్నిటికన్నా బెస్ట్ ఇమ్మీడియట్గా మనకి అబ్జార్బ్ చేసేది ఏది అని అంటే ఈ కెల్టిక్ సాల్ట్ అనేది మనకు ఆన్లైన్లో దొరికేస్తుంది. సో అది నాలుక మీద పెట్టుకోవడం. ఒకవేళ అది దొరకకపోతే మన హిమాలయన్ సాల్ట్ ఉంటుంది కదా, ఆ చిన్న పీస్ ఓ ముక్క, చిన్న ముక్క నాలుక మీద పెట్టుకుంటే అది కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత వాటర్ తాగాలి. మాకు బీపీ ఉంది కదా, మా బీపీ ఉన్నా ఏం పర్వాలేదు, ఇంత చిన్న పీస్ నాలుక మీద పెట్టుకుంటే అది. చాలామంది ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఉప్పు మానేస్తారు. ఇప్పుడు రకరకాల డైట్స్ కదా, ఈ డైట్స్లో ఉప్పు తీసేస్తూ ఉంటారు, సాల్ట్ తీసేస్తూ ఉంటారు. సాల్ట్ లేకుండా మీరు అసలు సాల్ట్ లేకుండా ఒక వారం రోజులు ఉంటే మీ వెయిట్, ఎక్సెస్ వాటర్ అన్నీ వెళ్ళిపోయి చాలా స్లిమ్ అయిపోతారు. ముందు మనకి వెయిట్ లాసే కనబడుతుంది సాల్ట్ మానేస్తే. అలా అని చెప్పేస్తే మనకి ఒరిజినల్గా సోడియం లెవెల్స్ పడిపోతూ ఉంటాయి అన్నమాట.
మనం తీసుకోవాలి కంపల్సరీగా. ఇది నేను చెప్పేది డైరెక్ట్గా తీసుకోండి అని అంటున్నాను. ఇది తీసుకోవడం వల్ల మనకి మినరల్స్ బాడీకి కావాల్సినంత అందుతాయి. సో మనకి డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటే మనకి డ్రైనెస్ రాకుండా ఉంటుంది. ఈ డ్రైనెస్ దీనికి నిద్ర కూడా కావాలి మనకి. ప్రాపర్గా కనుక మనం నిద్రపోగలిగితే మనము అంటే మనం స్ట్రెస్ నుంచి ముందు అంత స్ట్రెస్ ఫీల్ అవ్వం. ఒక్క రోజు నిద్ర లేకపోతేనే మన బ్రెయిన్ సరిగా పనిచేయదు. అలాగే 2, 3, 4, 5 రోజులు కనుక మనం కంటిన్యూస్గా నిద్ర పట్టకపోతే చాలామంది వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే యంగ్ అంటే చాలా చిన్న వాళ్ళు కానించి అసలు 23, 24 ఇయర్స్ వాళ్ళు అదే సమస్య, మిడిల్ ఏజ్ వాళ్ళది అదే సమస్య, ఓల్డ్ ఏజ్ వాళ్ళది అదే సమస్య. ఎంత ఈజీగా స్లీపింగ్ పిల్స్ వేసేసుకుంటున్నారు ఈ నిద్రపోవడానికి.
అవును.
నిద్ర చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా నిద్ర 6 నుంచి 7 గంటలు కనుక మీరు నిద్రపోతేనే మీ బాడీ సెల్స్ ఆటోమేటిక్గా లోపల రిపేర్ చేసుకునే శక్తి దానికదే రిపేర్ చేసుకుంటుంది. ఆ అవకాశం మనం ఇవ్వాలి. అది నిద్రలోనే జరుగుతుంది. ఎందుకంటే నిద్రలో మనసు ఉండదు, శ్వాస ఒకటే ఉంటుంది. నిద్రపోయామంటే మనసు ఉండదు. మెలుగు రాగానే మనసు వచ్చేస్తుంది. మనసు వచ్చేసింది అనుకోండి అన్ని ఆలోచనలు వచ్చేస్తాయి కదా.
అవును, పరిపరి విధాల ఆలోచనలు.
నిద్ర పట్టేసింది అనుకోండి మనసు ఉండదు, అక్కడ ఒట్టి శ్వాసే ఉంటుంది అన్నమాట. కాబట్టి అందుకే మేము అంటాం మీరు సుషుప్తలోకి వెళ్ళాలి, జాగృతి నుంచి సుషుప్తావస్థలోకి వెళ్ళాలి, సుషుప్తిలోకి వెళ్తేనే స్వప్నం వస్తుంది అని చెప్తాం. అందుకని ఎప్పుడూ జాగృతితో కూడా ఉండకూడదు, మనం ఆ టైం కనీసం 6 అవర్స్ వెళ్ళాలి. ఇలా పాటిస్తూ టైంకి తిని చేస్తూ ఆ వేపాకు వాటర్తో క్లీన్ చేసుకోవడం, కడుక్కోవడం. బాగా డ్రైనెస్ ఉన్నప్పుడు ఏం అవ్వలేదు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మనం క్యాస్టర్ ఆయిల్ గురించి చెప్పాం, మంచిగా వండిన క్యాస్టర్ ఆయిల్. ఇప్పుడు ఈ క్యాస్టర్ ఆయిల్ చెప్పిన తర్వాత ఏమవుతుందంటే మార్కెట్లో ఉన్న క్యాస్టర్ ఆయిల్ వాడేస్తున్నారు, కోల్డ్ ప్రెస్డ్ వాడేస్తున్నారు, వండిని కూడా వాడుతున్నారు.
అవును.
వండిని కూడా మంచి ఆముదాలతో వండిన ఆయిల్ కావాలి, అది చాలా ఇంపార్టెంట్. ఏ పడిపోయినాయా, బూదొచ్చినాయి, ఎవరు కొనలేనివి అవన్నీ తీసుకొచ్చేసి వండేసేసి అది ఇస్తే కూడా మనకేమీ ఉపయోగం ఉండదు. కాబట్టి ఆ మంచి ఆముదము, వంట ఆముదం ఇట్లా తీసుకుని చక్కగా ఫింగర్ తీసుకుని అప్లై చేయటం కొంచెం ఆ వెజైనాకి ఇచ్చింగ్ ఎక్కడుందో సైడ్స్ అట్లా అది అప్లై చేయడం ఒకటి. అసలు అది అప్లై చేస్తే మీకు డేస్లో తగ్గిపోతుంది. అంటే బయట ఉండే ఇన్ఫెక్షన్ ఇది అంతా కూడా. అలాగే అందులో ఇన్ఫెక్షన్స్, ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ అని వస్తూ ఉంటాయి. ఈస్ట్ అంటే ఏంటంటే ఆ ముక్కలు ముక్కల కింద వెజైనా నుంచి వైట్ డిశ్చార్జ్ అయినప్పుడు పీసెస్ పీసెస్ గట్టిగా వస్తూ ఉంటుంది అనమాట. సో దానికి ఆ ఇన్ఫెక్షన్ కానీ నార్మల్గా ఇన్ఫెక్షన్ కానీ వెల్లుల్లిపాయ చాలా బాగా పనిచేస్తుంది. ఏం లేదు, ఒక్క చిన్న రెబ్బ దాన్ని ఒలిచేస్తే చిన్న ఒక రేఖ అంటాం కదా మనం, అది ఒక్కటి తీసుకుని దాన్ని కొంచెం మధ్యలోకి ఒక దారం సూది పెట్టి ఎక్కించి దారం పెట్టి దానికి ముడేయాలన్నమాట. ఇంత ఇంత దారము బయటికి వెళ్ళేసి దానికి ముడేసేయాలి, సూది తీసేయాలి. అది ఉంది కదా, అది చక్కగా కూర్చుని ఆ వెజైనాలోకి పెట్టుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లిపాయ రేఖ ఆ లోపలికి కొంచెం ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ అట్లా లోపలికి పెట్టుకుని ఆ దారం బయటికి ఉంటుంది, అలా వదిలేసేయాలి. కనీసం ఒక 3-4 అవర్స్ అది లోపల అలా ఉంచుకుని తర్వాత దాన్ని ఆ దారం పెట్టి ఇలా అనేస్తే, దారం ఎందుకు పెట్టాము అంటే అది ఇలా బయటికి తీసేయడానికి. మనకి టాంపూన్స్ ఉంటాయి చూడండి, దానికి థ్రెడ్ ఉంటుంది, ఎలా తీసేస్తాం, ఇది కూడా అంతే, అది పెట్టి మెల్లగా తీసేసేయడమే, తీసేసి పాడేసేయాలి. సో ఇలా ఇలా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఇది కనుక మనం ఆ వెజైనాలో ఈ వెల్లుల్లిపాయ రేఖ ఒక చిన్నది ఒక 3 అవర్స్ పెట్టుకోవడం వల్ల తొందరగా ఇన్ఫెక్షన్ తగ్గుతుంది కూడా, మంచి రిజల్ట్ కూడా వస్తుంది. అలాగే వాష్ చేసుకోవడం, క్లీన్గా ఉండడం. ఎక్కువ ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఆ స్ప్రేస్, తర్వాత అంటే చాలా పెర్ఫ్యూమ్స్ కూడా వచ్చేసినాయి మనకి. ఆ ఇంటిమేటెడ్ పెర్ఫ్యూమ్స్, సపోజ్ అండ్రాన్స్, తర్వాత వేస్ట్, తర్వాత బికినీ ఇవి అని చెప్పేసి ఇట్లాంటివన్నీ వాడడం కూడా మంచిది కాదు. ఆ కెమికల్ స్ప్రేస్ ఇవన్నీ కూడా మనకు తొందరగా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి క్లీన్గా ఉండడం it's a very important. మనం ఎప్పుడైనా యూరినల్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. కడుక్కున్న తర్వాత ఒక క్లాత్ పెట్టుకోవాలి, ఒక బట్ట బాత్రూంలో ఉండాలి, తుడుచుకోవడానికి ఉండాలి. ఇది ఎవ్వరు చెయ్యరు. ఒకటి సెపరేట్గా ఒక చిన్న బట్ట లేకపోతే ఏదైనా నాప్కిన్ లాంటిది సెపరేట్గా అక్కడ పెట్టుకుంటే తుడుచుకోవడానికి ప్రతిసారి కూడా, అంటే డ్రైగా ఉండడం ఇంపార్టెంట్. అంటే చాలామంది ఏం చేస్తారంటే వెళ్తారు, వాష్ చేసుకుంటారు, కానీ అట్లా వచ్చేస్తారు. అది డ్రై చేసుకోవాలి, తుడుచుకోవాలి అనేది చేయరు.
తెలీదు.
ఇది తప్పకుండా కొంచెం తడి లేకుండా, ఎందుకంటే అక్కడ గాలి వెళ్ళదు కదా, గాలి వెలుతురు వెళ్ళని ప్రదేశం కాబట్టి అక్కడ ఎక్కువసేపు తడిగా ఉంటే తొందరగా ఫంగస్ అలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తుడుచుకోవడం అట్లాంటివి చేయాలి. కొంతమంది ఏం చేస్తారు, మళ్ళీ బాగా హైజీన్ హైజీన్ అని చెప్పేసేసి రకరకాల సోప్స్తో వాష్ చేసేయడం, ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా పెట్టి వాష్ చేయడం, అలా కూడా మంచిది కాదు. సో మీరు నార్మల్గా వాటర్తో స్నానం చేసినప్పుడు ఎలానో వాష్ చేసుకుంటారు కదా, మామూలుగా వెళ్ళినప్పుడు నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోండి, అంతకుమించి ఏం అవసరం లేదు. చక్కగా తుడుచుకోండి.
సో ఇది ఇట్లాంటివి పాటిస్తే మనం అసలు ఇన్ఫెక్షన్స్ రాకుండా చేసుకోవచ్చు. మన డైట్ చాలా ఇంపార్టెంట్. డైట్ కూడా టైంకి తినడం. సో తినేటప్పుడు కూడా అన్నీ మనకి సీడ్స్ ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి. సన్ఫ్లవర్ గింజలని, గుమ్మడి గింజలు, తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, ఇలాంటివన్నీ కూడా మనం రోజు రెగ్యులర్ ఫ్రూట్లో ఎక్కడో ఒక చోట ఉండేటట్టుగా. ఇంకా చెప్పాలంటే మునగాకు పొడి చేసుకోవచ్చు, ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ చేసుకోవచ్చు, నువ్వులు కారం చేసుకోవచ్చు, ఇవన్నీ కారాలు చేసుకోవచ్చు. మనం రోజు తినేటప్పుడు ఒక స్పూన్ కాస్త నెయ్యి వేసుకుని తిన్నారు అని అంటే మనకు కావాల్సినవి సప్లిమెంట్ బాడీకి ఏం కావాలో కూడా దాంట్లో నుంచి అన్నీ వస్తాయి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. మెనోపాజ్ దాటిన మహిళల్లో ఈ సమస్య కనిపిస్తూ ఉంటుంది. సో తగినంత కేర్ తీసుకోవాలి. అవగాహన లేకపోవడం కూడా ఈ ఇన్ఫెక్షన్స్కి కారణం కావచ్చు. సో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.